రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి, ఈ రోహిత్ చతుర్వేది అనే వ్యక్తి ఒక కన్సల్టెంట్, ఐఐఎం బెంగళూరులో చదువుకున్నాడు, క్రిసల్లో పనిచేశాడు. ఈయన కాకినాడ సెజ్ గురించి ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఇంత రినౌండ్ ప్లేయర్ కన్సల్టెంట్ ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఏమనిచ్చాడు రిపోర్టు? మొత్తం కాకినాడ సెజ్ గురించి మొత్తం రాస్తూ ఆయన ఇచ్చిన వాల్యుయేషన్ చూస్తే మీ కళ్ళు జిర్యలంటాయి మనకి. ఎనిమిది వేల రెండు వందల ముప్పై పాయింట్ నలభై ఎనిమిది ఎకరాలు, ఒక్కొక్క ఎకరా రేటు యాభై లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు ఆయన ఇచ్చిన వాల్యుయేషన్ రిపోర్ట్. రాజీవ్ చతుర్వేది అనే కన్సల్టెంట్ ఇచ్చిన వాల్యుయేషన్ వచ్చి యాభై లక్షల రూపాయలు ఒక ఎకరాకి ఇచ్చాడు. అంటే నాలుగు వేల ఎకరాలకి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి ఎంత అవుతుందో. నాలుగు వేల నూట ముప్పై ఐదు కోట్ల రూపాయలు. అంటే కేవీ రావు షేర్ కి రెండు వేల కోట్ల రూపాయలు వాల్యుయేషన్ వేశారు ఈ నాలుగు వేల ఎకరాలకి. అంటే రెండు వేల ఎకరాలకి పన్నెండు కోట్లు ఇస్తారా రెండు వేల కోట్లకు గాను? ఈరోజు నేను అడుగుతున్నా, ఇది న్యాయమా ధర్మమా అని అడుగుతున్నాం. ఇది బెదిరించడం కాదా? ఇది గన్ను పెట్టుకుని తీసుకు లాక్కోవడం కాదా? ఏమంటారు? రెండు వేల కోట్లు ఎక్కడా, పన్నెండు కోట్లు ఎక్కడా అని మేము అడుగుతున్నాం. ఇది బెదిరించడం కాకపోతే ఏంది అని అడుగుతున్నాం.